ఉద్యోగులు వృత్తితో పాటు ఆటపాటల్లో కూడా చురుగ్గా పాల్గొనాలి. డివిజనల్ మేనేజర్ సువీన్ కుమార్. ఉద్యోగులు తమ వృత్తితో పాటు ఆటపాటల్లో కూడా చురుగ్గా పాల్గొనాలని, తద్వారా వివిధ రంగాల్లో తమ నైపుణ్యాన్ని పెంచుకోవచ్చని భారత ఆహార సంస్థ నల్గొండ జిల్లా డివిజనల్ మేనేజర్ సువీన్ కుమార్ అన్నారు. సంస్థ 61వ వ్యవస్థాపక దినోత్సవ వేడుకల్లో భాగంగా నిర్వహించిన వివిధ క్రీడాంశాల్లో గెలుపొందిన వారికి సంస్థ క్వాలిటీ కంట్రోల్ ఏజీఎం డాక్టర్ రాఘవేంద్ర సింగ్తో కలిసి బహుమతి ప్రదానం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, దేశ ప్రజల ఆహార భద్రతకు భారత ఆహార సంస్థ గత 61 సంవత్సరాలుగా నిరంతరం పాటుపడుతోందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా cricket, chess, carrom board, table tennis, volleyball వంటి ఆటల్లో పాల్గొన్న వారికి, విజేతలకు ఆయన శుభాకాంక్షలు తెలిపి భవిష్యత్తులో మరింత మెరుగ్గా రాణించేలా ప్రయత్నం చేయాలని అభిలషించారు. ఈ కార్యక్రమంలో సంస్థ సీనియర్ అధికారులు కేఎన్కే ప్రసాద్, కృష్ణవేణి, సుకుమార్, బిల్లా శ్రీనివాసరావు, నిర్వాహకులు సతీష్ రెడ్డి, సుమిత్, శుభకర్, కరుణాకర్, సజిత్, గోపీచంద్ మరియు ఇతర సిబ్బంది పాల్గొన్నారు.